ఉదయం అయితే రోహిత్ వేముల మదర్ ఇక్కడ ఉన్నారు. సో దాదాపు ఒక 20 మినిట్స్ పాటు కూడా ఆయన సీఎంని కలిసినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో సీఎం ఇచ్చినటువంటి హామీ ఏంటి మేడం?
మాకు న్యాయం చేస్తానన్నారు. ఎలాగంటే మళ్ళీ రీ ఎంక్వైరీ ఏం చేసి అది నిజాయితీగా చేయించుతానమ్మా. నేను అడిగింది ఏంటంటే పిల్లల మీద కేసులు కూడా తీసేసేయండి, ఎంక్వైరీ చేసి అన్నాను. ఈ రెండు పనులు చేస్తానన్నారు. అది ఈ ప్రభుత్వంలో నాకు ఖచ్చితంగా న్యాయం జరుగుద్దని అనుకుంటున్నాను. ఖచ్చితంగా రాహుల్ గాంధీ చేస్తారు నాకు న్యాయం.
హెచ్సియులో చాలామంది స్టూడెంట్స్ ఇంకా ఆందోళన చేస్తున్నారు. సో వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే మాకు సీఎం గారు ఈ రోహిత్ వేముల ఇష్యూ కింద న్యాయం చేస్తానని చెప్పారు. రీ ఎంక్వైరీకి పెట్టారు. స్టూడెంట్స్ మొత్తం కూడా ఆందోళన పెద్దగా చేయొద్దు, ఎందుకంటే బీజేపీ వాళ్ళు ఎప్పుడెప్పుడు స్టూడెంట్స్ మీదకి పడాలా, వాళ్ళని లాఠీ చార్జీ చేయటం, వాళ్ళని కేసులు ఇరికించడం చేస్తున్నారు. పిల్లలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ఆందోళన చేయాలంటే ముందు నేను నిలబడతాను, నా వెనకాల అందరూ ఈ దేశం మొత్తం స్టూడెంట్స్ చేద్దాము, కొంచెం ఏమైనా తేడా కనపడితే చేద్దాము బీజేపీ మీద.
ఇక్కడే కాదు, ఢిల్లీ జేఎన్యూలో కూడా మీ అబ్బాయికి సంబంధించినటువంటి ఇష్యూ పైన అక్కడ కూడా ఆందోళనలు చెలరేగుతున్నాయి.
తొందరపడబాకండి.
సో అక్కడి వాళ్ళకు కూడా మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ దేశంలో ఆందోళన చేసే స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే మనకి రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. రీ ఎంక్వైరీకి వేస్తున్నారు, అది నిజాయితీగా చేస్తామని మనకు చెప్పారు. ఎక్కడెక్కడ యూనివర్సిటీల్లో కేసులు ఉన్న స్టూడెంట్స్ అందరి మీద కూడా కేసులు ఎంక్వైరీ చేసేసి కేసులు తీసేసి ఏర్పాటు చేస్తున్నారు. ఆందోళన తగ్గించేసేయండి నేను చెబుతున్నాను.
అంటే
ఏదైనా ఆందోళన చేయాలంటే స్టూడెంట్స్ ముందు నేను నిలబడతాను, అప్పుడు ఆందోళన చేద్దాము. ఇప్పుడు ఆందోళన చేయబాకండి నాన్న, అందరు తగ్గించేసేయండి.
ఇప్పుడు మీకున్నటువంటి అనుమానాలు ఏంటి? అంటే నిన్న డీజీపీ ఒక ప్రకటన చేశారు, వాళ్ళ తల్లికి ఉన్నటువంటి అనుమానాల దృష్ట్యా కేసును రీఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్పారు. సో మొత్తం రోహిత్ వేముల ఆత్మహత్య ఎపిసోడ్లో మీకున్నటువంటి అనుమానాలు ఏంటి తల్లి?
రోహిత్ వేముల హత్య చేసుకునేవాడు కాదు, ఆత్మహత్య చేసుకునేవాడు కాదు. రోహిత్ వేముల అది ఖచ్చితంగా హత్య. వాళ్ళ ఆత్మహత్య అంటున్నాను, నేను హత్య అంటున్నాను. అదొకటి ఎంక్వైరీ చేయాలి. మళ్ళీ ఏమో ఇప్పుడు కావాలి, అప్పుడు క్యాస్ట్ విషయం, ఆ క్యాస్ట్ దళిత్ అనేసి ఆ రోజు ఎంక్వైరీ సస్పెండ్ చేశారు, సోషల్ బాయ్కాట్ చేశారు. అది కాదు అంటున్నారు, సోషల్ బాయ్కాట్ కాదు అంటున్నారు వాళ్ళు. అది కాదంటే ఎట్లా కుదురుద్ది? ఇప్పుడు మెస్లోకి వెళ్ళొద్దన్నారు, అడ్మినిస్ట్రేషన్ కాడికి వెళ్ళొద్దన్నారు, రోడ్డు మీద తిరగొద్దన్నారు, ఏది యూనివర్సిటీలో. ఇదంతా సోషల్ బాయ్కాట్ కాదా? ఖచ్చితంగా అదే, అది కాదన్న దాని గురించి ఒకటి ఎంక్వైరీ చేయాలి. నా కొడుకు ఇప్పుడు నా కొడుకు దళిత్ కాదని అంటున్నారు, దాని మీద క్యాస్ట్ మీద ఒక ఎంక్వైరీ కావాలి. మళ్ళీ ఏమో ఇప్పుడు ఈ
ఎవిడెన్స్ లేదని చెప్పేసి
ఎవిడెన్స్ లేదనేసి కేసులన్నీ తీసేస్తున్నారు. నా కొడుకుని చంపిన వాళ్ళందరూ జైలుకి వెళ్ళాలి, వాళ్ళకందరూ శిక్ష పడాలి.
ఇప్పుడు వీళ్ళందరికీ క్లీన్ చిట్ ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు? ఏబీవీపీ యాక్టివిస్టులు కావచ్చు, బీజేపీ నేతలు కావచ్చు, అప్పటి వీసీ అప్పారావుకి సంబంధించి కావచ్చు, వీళ్ళందరికీ కూడా వీళ్ళకు ఈ ఆత్మహత్యతో ఎలాంటి ప్రమేయం లేదని చెప్పేసి పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు.
వాళ్ళు ప్రభుత్వం ఉందమ్మా.
సో దీని మీద ఏం చెప్తారు మేడం?
ఆత్మహత్య అట్లాంటి ప్రమేయం లేదంటే మీ మీడియా వాళ్ళందరూ తెలుసు, ప్రజలందరికీ తెలుసు, హత్య చేసిందే వాళ్ళని. ఆత్మహత్యతో ఎట్లాంటి ఆత్మహత్య కాదు అది. రోహిత్ చనిపోవటం ఎట్లాంటి ప్రమేయం లేదన్నమాట చాలా చాలా అబద్ధం అది. వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా ఏంటంటే ఈ బీజేపీ మొత్తం దేశం మొత్తంలో ఓడిపోబోతుంది. ఓడిపోతే వాళ్ళ హంగులు అయాములు అన్నీ బయటపడతాయి అనే భయంతో వాళ్ళు ఇది కేసుని 2 నెలల క్రితమే కేసుకి కోర్టుకి సబ్మిట్ చేసి ఇప్పుడు రిలీజ్ చేయడంలో చాలా చాలా అన్యాయం అది. బ్లేమ్ చేయడానికి చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ గారిని.
అంటే రిపోర్ట్లో మొత్తం కేసుకు సంబంధించి కాకుండా రోహిత్ వేముల క్యాస్ట్ పైనే ఎక్కువగా పోలీసులు పేర్కొనడాన్ని ఎట్లా చూస్తారు?
Police, they are not the right person to give the caste certificate. Collector has to give the caste certificate or MRO has to give the certificate. For the past 8 years, they have not submitted any caste certificate. So, who are the police to make a file that he is not a SC? So, police wrongly prepared the list and they have submitted the report to the court.
తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు పోలీసులు, అది చెల్లదు. Thanks.
ప్రస్తుతం అంటే అది ఓవరాల్గా రోహిత్ వేముల మదర్ మాత్రం ఒకటే చెప్తున్నారు, 8 సంవత్సరాల తర్వాత అతడు దళిత్ కాదు అనేటువంటి విషయాన్ని ఎట్లా పోలీసులు చెప్తారు, అతని క్యాస్ట్ని పోలీసులు ఎట్లా డిసైడ్ చేస్తారంటూ కూడా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆమె కలిశారు. సో కేసుకు సంబంధించినటువంటి రీఇన్వెస్టిగేషన్కి సంబంధించి ఆమెకున్నటువంటి అనుమానాలతో ఒక రిప్రజెంటేషన్ని సైతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇచ్చారు. సీఎం కూడా సానుకూలంగా స్పందించారు. ఆల్రెడీ రాష్ట్ర డీజీపీ సైతం దీనిపైన రీఇన్వెస్టిగేషన్ని ఆదేశిస్తూ సైబరాబాద్ సిపికి కూడా ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి మళ్ళీ రోహిత్ వేముల కేసుకు సంబంధించినటువంటి రీఇన్వెస్టిగేషన్ అంతా కూడా కొనసాగబోతుంది.